Sandhya, happy anniversary. ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ నీకోసం.
బ్రాస్లెటా? అబ్బా, ఎంత బాగుంది. ఎంతండి?
Just fifteen thousand.
చూడటానికి గోల్డ్లా లేదు. కొంపదీసి గోల్డ్ కాదు కదా?
లేదబ్బా, యాంటిక్ పీస్.
అసలు ఎవరబ్బా నన్ను అడగకుండా నిన్ను దెమ్మని చెప్పింది?
అంటే యానివర్సరీ కదా, నేను సర్ప్రైజ్ చేద్దామని.
ఇదే పీసు మొన్న ఆన్లైన్ లో మా ఫ్రెండ్ ముష్టి మూడు వందలు పెట్టుకుంది తెలుసా? నువ్వేమో పదిహేను వేలు. ఇంకోసారి కనుక నాకు తెలియకుండా తెస్తే బాగుండదు చెప్తున్నా.
అయ్యో, నేను ఇంకోసారి నేను అడుగుకుంటా ఏం తీసుకురాను సంధ్య, ప్లీజ్ ఈసారి పెట్టుకో.
One year later.
Sandhya, happy anniversary. పద బయటకు షాపింగ్కి వెళ్దాం, నీకు ఒక గిఫ్ట్ కొనిస్తాను.
అదేంటి ఇప్పుడు కొనియడం? సర్ప్రైజ్ గిఫ్ట్ ఏం తేలేదా?
అంటే నీకు సర్ప్రైజ్ గిఫ్ట్లు అవి నచ్చవు కదా సంధ్య.
సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది నచ్చిందా లేదా కాదు, హస్బెండ్ సర్ప్రైజ్ గా తేవడం మాత్రమే కావాలి. అది ఎంత అనేది కూడా చూడరు తెలుసా? పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇంకెప్పుడబ్బా నేర్చుకుంటావు ఇవన్నీ? ఛీ!
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.